వీడియోలు కొన్ని బయటకు వచ్చాయి కదా, మరి ఎవరైతే కేసు పెట్టారో ఆవిడ వీణ తన వీడియోలు కూడా ఇప్పుడు బహిరంగంగా బయటకు వచ్చాయి. వాటిపైన మీరేమంటారు అంటే ఒకరికొకరు వీడియోలు రిలీజ్ చేసుకుంటూ ఎవరిని ఉద్ధరించాలని, అంటే సొసైటీకి ఏం మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఇలా ప్లాన్స్.
సొసైటీకి ఏం మెసేజ్ ఇద్దామంటే ఉన్నన్ని రోజులు చక్కగా ఇద్దరు ఉన్నారు ఐకమత్యంగా ఉండి అలా ఆయన అది నన్ను అలా వాడుకుండు, నన్ను ఇలా వాడుకుండు, నాకు కొడుకుండు, నా భర్త ఇతడు చేయబట్టే వదిలిపెట్టిండు అని మాట్లాడుతుంది. అప్పుడు భర్త ఉన్నప్పుడు వేరే ఒక ఎమ్మెల్యేని ఒక పదవులు ఉన్న ఆయన ఉంచుకుంటే ఏదో ఏ డబ్బు కోసం వచ్చినవా నువ్వు, లేకపోతే ఇంకా ఏం ఆశించి వచ్చినావు ఆయన దగ్గరికి? నీ భర్తను ఎందుకు వదిలిపెట్టినావు? అసలు భర్త ఉండగా ఆయన ఎందుకు ఉంచుకున్నది అంటే ఆడవాళ్ళకి ఏం మెసేజ్ ఇద్దామని వచ్చింది. మళ్ళీ మాట్లాడడానికి దానికి నిజంగా సిగ్గు లేదు. సిగ్గున్న ఆడదైతే అట్లా చెప్పుకోదు.
మరి సిగ్గున్న మొగోడు ఎమ్మెల్యే పదవిలో ఉండి మరి ఇలా చేయొచ్చా?
అవునా?
మరి బట్టలు ఇప్పి ఒక ఆడదాన్ని లొంగ తీసుకొని మాయ మాటలు చెప్పి డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఆగం పట్టించి ఈరోజు ఇట్లా చేయొచ్చా మరి?
ఆడికే ఇప్పుడు ఆడికే కదా నేను వచ్చేది, అడుగురా.
చెప్పండి.
అడిగిన క్వశ్చన్ చెప్పు, నువ్వు చెప్పు, నేను ఉన్నా కానీ.
ఇప్పుడు ఆయన ఆమెకు సిగ్గులేదు అనగానే నువ్వు అన్నావు, అతడు ఒక పదవులు ఉండి చేయటం కరెక్ట్ అని మేము అనటంలే. ఆయన కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక పదవి ఒప్పచెప్పిండు, అది ఒక ఎమ్మెల్యే అట్లా చేస్తే దేశం మొత్తం చూస్తుండగా ఆయనను కూడా తట్టుకొని ఊరుతాడు. వాడేం బుద్ధిమంతుడని నేను చెప్పటంలే. ఈమెకు కూడా బుద్ధి ఉండాలి. ఒక మగవాడు 100 మాటలు చెప్తాడు, 100 మాటలు విని నీ భర్త నీకు ఒక కొడుకును వదిలిపెట్టి నువ్వు ఎట్లా ఆయనతో చేసిందామా? ఆయన కూడా పదవులు ఉన్నాడు. పవన్ కళ్యాణ్ అర్జెంటుగా వాడిని తొలగియాలి. కొన్ని అంటే కొన్ని కుట్రలతోటి కూడా ఉన్నాయని కొంతమంది అంటారు. అంటే కుట్రలతోటి వేరే పార్టీ వాళ్ళు ఏమైనా చేసిండ్రా, ఇది ఎప్పటి నుంచో ప్లాన్ కూడా అనుకుంటారు. అనుకున్నా కానీ ఈయన ఒక పదవులు ఉన్నప్పుడు ఎంత టాలెంట్తో ఉండాలి. ఆయన చిన్న కాంచి కష్టపడ్డాడట ఈ పార్టీలో. ఇప్పుడు కష్టపడ్డదంతా ఆయన పేరంతా పోయింది కదా. మరి మరి ఒకలా మగోడు 100 మాటలు చెప్తాడు, పదవులు ఉన్నోడు ఏదో
సరే మేడం, ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళు కామ కోరికలు తీర్చుకోవాలంటే డైరెక్ట్ కలవాలి, కానీ ఇంత తెలివి లేకుండా ఎలా బిహేవ్ చేశారు, ఇంత చిల్లరగా ఎట్లా ఆలోచించారు, వీడియోలు చేయడం మాట్లాడడం అనేది ఎంత గలీజ్ అనిపించింది.
మీ అనేది ఏంది? ఇప్పుడు మొగోడికి సరే సిగ్గులేదో పదవులు ఉంది ఏదో చేసిండు, ఆయన మంచి బుద్ధిమంతుడు అంటలే. అసలు ఒక పదవులు ఉన్నాడు ప్రతి ఒక్కడు ఇలాంటి పని చేయొద్దు. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళు చేస్తే అది బయటికి రాలేదా?
అంటే ఇప్పుడు పదవిలో లేనోడు చేయొచ్చా?
మరి మేడం
పదవులు ఉన్నోడంటే ఇప్పుడు లేకుడు వాళ్ళు ఉంటారు, ఒకవేళ బయట ఉన్నోళ్ళు ఉంటారా?
ఎవరు చేయకూడదు
అది ఒక ఇల్లాలు, ఆమె ఒక ఇంటి ఇల్లాలు, ఒక కొడుకు, ఆమె వెనక ఫ్యామిలీ ఉంది, అందరు ఉన్నారు. సరే పోయింది, ఇవాళ ఎందుకు బయట పెట్టుకుంది? 5 కడుపులు బయటికి పోయిందాక ఎందుకు ఊరుకుంది అక్కడ?
అది.
ఎందుకు ఊరుకుంది? 1 2 3 5, నేను 5 తీసేసుకున్నా, ఆయన కాంచి నేను డబ్బులు తీసుకోలేదు, నేనే ఇచ్చిన, నేను వీడియోలను చూస్తూ ఉంటా కదా అని అంటుంది. అంటే నీకు నాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఒక తమ్ముడు ఉంది అంటుంది. మరి అప్పుడు ఫ్యామిలీ, తమ్ముడు, కడుపు అదంతా ఆమెకు యాది రాలేదా? మరి
ఒక సంవత్సరం పాటు గుర్తురాంది, ఇప్పుడు వచ్చిందమ్మా బయటికి రావాలని.
ఇప్పుడు ఏమిటికి బయటకు వచ్చింది? సరే, ఎందుకు ఏం ఆశించి ఆయన బయటికి తెచ్చినావు? రోజులు బట్టి మంచిగా ఉన్నారు, ఇవాళ ఏం ఆశించి బయటకు వచ్చింది? వాళ్ళ అమ్మ కూడా తెలుసు అంటుంది ఇప్పుడు ఆమె.
మళ్ళీ ఇంకోటి వచ్చి నేను లవ్ you అంటే I love you two అని పెట్టిందంట. మరి ఏమి లేనప్పుడు లవ్ you two ఎందుకు పెట్టాలి?
ఏమి లేదని అనొద్దు. ఒక చేయి కొడితేనే చప్పుడు కాదు, రెండు చేతులు కొడితేనే చప్పుడు అవుతుంది. అతనికి కూడా బుద్ధి ఉండాలి. ఒక పదవులు ఉండి చేస్తే దీనికి రిమార్క్ వస్తుంది. రేపు పవన్ కళ్యాణే కదా ఇదంతా మోసేది, ఎవరు మాత్రం పార్టీ కదా మోసేది. మరి అది ఆయన.
ఈరోజు పవన్ కళ్యాణ్ ఎక్కడ మాట్లాడకుండా.